BADVEL municipality పరిధిలోని 35 వార్డుల సంబంధించి బద్వేల్ చైర్మన్ గారు, బద్వేల్ మున్సిపల్ కమిషనర్ గారు, మరి మున్సిపాలిటీ
శానిటరీ
శానిటరీ ఇన్స్పెక్టర్ గారు, సిబ్బంది ప్రత్యేక దృష్టి పెట్టి ఈ దోమలు విపరీతంగా, దోమలు బాబాయ్ దోమలు అనే విధంగా ఎక్కడ పడితే అక్కడ దోమలు, చెత్త చెదారం కుళ్ళు గుట్ట ఉండడంతో మరి డ్రైనేజీ పల్లెల్లో పేరకపోవడంతో డ్రైనేజీలో కుళ్ళు గుట్ట పేరకపోయి చాలా ఇబ్బందికరంగా అయింది. మరి ఈ మధ్య వచ్చేసినటువంటి వర్షాలతో విపరీతమైన దోమలు అధికమై కుప్పలు తెప్పలుగా ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి. మరి ఆ దోమల వలన, ఆ దోమలు కొడితే డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా రకరకాల వ్యాధులు వచ్చే ప్రమాదం ఉంది. మరి ఆ వ్యాధులు బారిన పడకతలకనే ప్రభుత్వ అధికారులు వెంటనే మున్సిపాలిటీ సిబ్బంది అప్రమత్తమై వాటిని నివారణ చేయవలసిందిగా మేము తెలియజేసుకుంటున్నాము. అలా లేని పక్షంలో దేనివల్ల మీరు చర్య తీసుకోలేకపోతున్నారో ఒకసారి ప్రజల దృష్టి కూడా మీరు తీసుకుపోయి వివరణ ఇవ్వాల్సిన బాధ్యత మీ పైన ఉంది. కనుక సిబ్బంది అయితే మరి పల్లెల మీద పడి రాబడి అయితే రాబట్టుకోవడం తప్ప పన్నుల రూపంలో మరి ప్రజల బాగోగులు చూసుకోవడం తెలియదా? కనుక ఇప్పుడైనా కానీ మీరు వెంటనే ఈ 35 వార్డులో ఈ దోమల నివారణకు పిచికారీ చేసి వాటిని నివారించి ప్రజల క్షేమాలు కోరవలసిందిగా, ఆరోగ్యవంతులుగా ఉండే విధంగా మీరు సహకరించవలసిందిగా మేము తెలియజేసుకుంటున్నాము. కనుక తప్పకుండా శానిటరీ ఇన్స్పెక్టర్ దీనిపైన ప్రత్యేక దృష్టి పెట్టి సిబ్బందిని మరి బ్లీచింగు, సున్నము, పౌడర్ చాటని మొత్తం పల్లెలపై అక్కడ అంతలక్క డ్రైనేజీలో ఎక్కడ గలీజ్గా ఉంటుందో అక్కడలా మీరు ఏర్పాటు చేసి వాటికి చల్లి ఈ దోమల నివారణ చేయవలసిందిగా తెలియజేస్తున్నాము. మరి ఇప్పుడు ఈ ఒక్క వ్యాధులు విపరీతమై ఈ వ్యాధుల వలన, ఈ దోమల వలన చాలా ఇబ్బందులు పడి మరి పేద బడుగు బలహీన వర్గాలు చాలా అవస్థ పడుతున్నారు. కనుక వెంటనే అధికారులు చర్యలు తీసుకొని దోమలు నివారించవలసిందిగా మేము తెలియపరుచుకుంటున్నాము.